పశ్చిమ బెంగాల్ రాజకీయాల్ని కుదిపేసినటువంటి వ్యవహారం టీచర్ల నియామకం. ఈ మమతా బెనర్జీ హయాంలో జరిగినటువంటి అతిపెద్ద కుంభకోణం లేదా స్కామ్, అంటే మనుషుల యొక్క జీవితాల్ని తారుమారు చేసేటటువంటి పరిస్థితులు. ఇది మమతా బెనర్జీకి అయితే చాలా చిన్న స్కామ్ ఇది, ఇలాంటివి ఎన్నో చేసింది ఆవిడ. అయితే ఇందులో రెండు వేల పదహారులో ఈ ఎయిడెడ్ ప్రాయోజిత పాఠశాలలకి ఇరవై నాలుగు వేల ఆరు వందల యాభై ఖాళీలు ఏర్పడితే దానికి ఆవిడ నియమించినటువంటి వారు ఇరవై ఐదు వేల ఏడు వందల యాభై మంది నియమించారు. ఇందులో సెలెక్ట్ చేయగా మిగిలినటువంటి వారు ఇరవై ఐదు వేల ఏడు వందల యాభై మందిని అయితే నియమించడం జరిగింది. అంతవరకు బాగానే ఉంది, కానీ ఈ నియమించడంలోనే తారుమారు జరిగింది. టీఎంసీకి చెందినటువంటి వారిని అలాగే వాళ్ళకి అనుగుణంగా ఉన్నటువంటి వారికే ఈ పోస్టులు ఇవ్వడం జరిగింది. ఒక్కొక్కరి దగ్గర కొన్ని లక్షలు తీసుకుని ఈ పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ ఒక డిఎస్సి మాదిరి కాదు కాబట్టి ఏదో మామూలుగా సపరేట్గా ప్రత్యేకంగా జరిగినటువంటి ఈ ఎగ్జామ్కి మామూలుగా ఈ నామినేటెడ్ పోస్టులు ఉంటాయి కదా మామూలుగా గ్రామాల్లో, లేకపోతే ఈ అంగన్వాడీ అని ఇలాంటి పోస్టులు ఏ విధంగా అయితే డబ్బులు తీసుకొని ఇస్తుంటారో ఆ విధంగా డబ్బులు తీసుకొని ఇచ్చేశారు అందరికీ. ఈ పరీక్షలో ఉత్తీర్ణమైనటువంటి వారికి ఇవ్వలేదు. దానివల్ల ఇరవై మూడు లక్షల మందిలో అసలైనటువంటి వారిని వీళ్ళు పక్కన పడేసి ఉత్తీర్ణత అంటే అర్హత లేనటువంటి వారికి అయితే ఈ పోస్టులు ఇవ్వడం జరిగింది. దాని గురించి బయటికి రావడంతో కేంద్ర ప్రభుత్వం దీని మీద ఎంక్వైరీ చేయించింది. ఈడీ అధికారులు ఏమొచ్చేసి ఎంక్వైరీ చేస్తున్నారు. దాని గురించి సుప్రీంకోర్టు కూడా గట్టిగానే ఇచ్చింది. వీళ్ళందరూ ఇప్పటి వరకు జీతం తీసుకున్నటువంటిది ఏదైతే ఉందో ఆ జీతం ఇవ్వద్దు, కానీ ఇక వీళ్ళందరూ రాజీనామా చేయాలి, అసలైనటువంటి వారిని ఇందులో నియమించాలని సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఈ విషయంలో టీఎంసీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు ఇందులో ఉన్నారన్నమాట. అలాంటి ఎమ్మెల్యేలు జిబన్ షాహ్ అంట. ఈ రోజు ఈడీ వీళ్ళ ఇంట్లోనేమొచ్చేసి సోదాలు చేసినప్పుడు గోడ దూకి పారిపోతున్నాడు. మనోడికి ఒక ఇల్లు కాదు, మూడు ఇల్లులు ఉన్నాయి. వీళ్ళ అమ్మ నాన్నలకి అత్తమామలకి మళ్ళీ సపరేట్గా ఇల్లులు ఉన్నాయి. ఈ ఇళ్లల్లో అన్నీ కూడా స్వాధీనం చేసేసరికి మనోడేమో గోడ దూకి పారిపోతున్నాడు. అలాగే ఒక సెల్ ఫోన్ ఏమొచ్చేసి పక్కనే ఉన్నట్టు చెరువులో పడేశాడు. అప్పటికే రెండు సెల్ ఫోన్లు ఈడీ అధికారులు అయితే స్వాధీనం చేసుకున్నారు. అలాగే ఇతను పారిపోతున్నాడు కదా, వెంటనే బయట ఉన్నటువంటి అధికారులు సెక్యూరిటీ గమనించి ఇతన్ని అయితే అదుపులోకి తీసుకున్నారు. ఎందుకు పారిపోతున్నారు అంటూ ఇప్పుడు ప్రశ్నిస్తున్నారు. మామూలుగా అయితే ఇది మిగతావన్నీ ప్రశ్నించాలి, ఫస్ట్ ఇప్పుడు పారిపోతున్న దానికి ప్రశ్నించాల్సి వచ్చింది. అలాగే మరొక ఎమ్మెల్యే అలాగే మరొక ఎంపీ కూడా ఇందులో ఉన్నాడు. ఆ ఎమ్మెల్యే కూడా ఇప్పుడు పరారయ్యాడు. ఇంకా పశ్చిమ బెంగాల్లో లేడు. పశ్చిమ బెంగాల్ ఎక్కడో ఉన్నాడా, లేకపోతే ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో దొరకకుండా ఉన్నాడా ఫుల్ సేఫ్టీగా, లేకపోతే విదేశాలు పారిపోయాడో తెలియదు. కానీ ఇంకొక ఎమ్మెల్యే మీద కూడా దాడులు చేయాలనుకుంటే అతను ఏమీ దొరకట్లేదు. ఇప్పుడు ఆ ఇంటి మీద కూడా దాడులు చేశారు. వాళ్ళ అత్తమామ ఇంట్లో కూడా దాడులు చేస్తే దీనికి సంబంధించినటువంటి ఈ పత్రాలు కాకుండా వేరే వేరే పత్రాలు దొరుకుతున్నాయి. అంటే వేరే భూములు, వందల ఎకరాల భూములు వీళ్ళ అధీనంలో ఉన్నట్లు దొరుకుతుంది అనమాట. ఇప్పటికే మూడు వందల షాజహాన్లు బంగ్లాదేశ్ నుండి వచ్చి ఆక్రమించుకుంటుంటే వందల ఎకరాలు, వేల ఎకరాలు అక్కడ ఇప్పటికే జనాభా ఎక్కువైపోయి ప్లేస్ సరిపోక రోహింగ్యాలు కూడా జార్ఖండ్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్ ఇలాంటి రాష్ట్రాలు వచ్చేస్తున్నారు అక్కడ ప్లేస్ లేక. జార్ఖండ్ కూడా ఫుల్గా నిండిపోయింది, ఫుల్ అయిపోయింది. ఇప్పుడు బీహార్లో, మహారాష్ట్రలో ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ తమిళనాడు ఆశ్రయం ఇస్తుంది వాళ్ళకి. సో ఇలాంటి పరిస్థితులు పశ్చిమ బెంగాల్లో ఉన్నాయి.